హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా అండి? చాలా రోజులైంది కదా వీడియో చేయక. ఏం లేదండి, కొంచెం వేరే వేరే పనులలో ఉండి వీడియో పెడతలేను. ఇప్పటి నుండి కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇవే అని కాదు, ఏ వీడియో అయినా వస్తుంది. ఈరోజు మా హస్బెండ్ చేస్తున్నాడండి కర్రీ. వంట మొత్తం ఆయన చేతుల మీదనే జరుగుతుంది. చేస్తాడు, అప్పుడప్పుడు బాగా చేస్తాడు. ఒకవేళ నాకు హెల్త్ బాగాలేకపోయినా కానీ ఏదైనా తనకు చెయ్యాలి అనిపిస్తే ఈరోజు నేను చేస్తలే వంట అని చెప్పేస్తాడు. నేను ఎక్కడికన్నా వెళ్ళినా నేను వచ్చేసరికి వంట చేసి పెట్టేస్తాడండి. ఇల్లు మాత్రం చాలా నీట్గా ఉంచుకుంటాడండి. నేనే ఎప్పుడైనా అంటే మామూలుగా అటు ఇటుగా ఉంచాను అనుకోండి, ఇట్లనే ఉంచుతారా అట్లా ఇట్లా అంటాడు. కానీ ఇల్లు నీట్గా ఉంచుకుంటాడు, వంట బాగా చేస్తాడండి. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాడు. దానికోసం అని చెప్పేసి కడాయిలో ఆల్రెడీ చికెన్ తెచ్చి పెట్టాడు, కడిగి పక్కన పెట్టాడు. నన్నే కొంచెం అన్నీ అందులో వేసి ఇచ్చాడు. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్నీ వేసాడు. కలిపి అని చెప్పేసి చెప్పాడు. ఎట్లాగో వంట చేస్తున్నాడు కదా, ఒక ఫ్రై లాగా చేస్తున్నాడు కదా, ఒక వీడియో తీసుకుంటా అని చెప్పేసి అంటే అన్నీ వేసిన తర్వాత సరే తీసుకో అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చాడు అనమాట. అందుకోసము వీడియో తీస్తున్నాను. కొంచెం కడాయిలో ఆయిల్ పోసుకున్నాడు, దాంట్లోకి ఆనియన్ వేస్తున్నాడు. ఆయిల్ ఏంటి అంత ఉంది అనుకోకండి, కొంచెం అంటే తక్కువ వేసాడు. కాకపోతే మీకు నేను వీడియో పైనుంచి తీస్తున్నాను కాబట్టి ఆయిల్ ఎక్కువనే అనిపిస్తుంది. వండిన తర్వాత చూడండి, అందులో ఆయిల్ ఏం కనిపించదు. అట్లా అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసాడు. అదేంటో అండి, ఫ్రై లాగా చేసుకోవడానికి ఒకలా కట్ చేసుకుంటాడు ఆనియన్స్, కర్రీ లాగా చేసుకోవడానికి ఒకలా కట్ చేస్తాడు ఆనియన్. ఆయన కట్ చేసిన దాన్ని బట్టి గ్రేవీ ఎట్లా ఉండాలి అనేది కూడా అందులో వచ్చేస్తుంది. వాటర్ ఏం పోయడు, కానీ గ్రేవీ ఆనియన్ కట్ చేసేదాన్ని బట్టే గ్రేవీ వస్తుంది. కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటాడు, కొంచెం పొడుగులో కట్ చేసుకుంటాడు అనమాట. అట్లా వంట మాత్రం చాలా బాగా చేస్తాడండి అన్నీ. ఎందుకంటే తను వర్క్ చేసేటప్పుడు బ్యాచిలర్గా ఉండి వంటలు నేర్చుకున్నాడు కాబట్టి బాగా చేస్తాడు వంటలు. మనం తిన్నాము అంటే తినేదానికంటే కొంచెం ఎక్కువే అన్నం తింటాము. నేనైతే ఎక్కువనే తింటాను. చికెన్ నేను నార్మల్ టైంలో అయితే తక్కువ తింటాను, కానీ అదే మా హస్బెండ్ వండాడు అనుకోండి కొంచెం ఎక్కువే తింటాను. అదేంటో తెలీదు, తినాలనిపించింది ఇంకెక్కువ తింటాను నేను ఆ రోజు. మళ్ళీ అదేంటో ఆయన తినిపిస్తే ఇంకెక్కువ తినాలనిపిస్తుంది. మనం తినేది కూడా అసలు తెలియదు, ఇంత తిన్నానా అన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడు నేను తినేటప్పుడే గంతే తింటావా ఇంత తింటావా అని చెప్పేసి నొల్లి అనమాట మా ఇంట్లో. తినాలి మంచిగా, తింటేనే మంచిగా ఉంటారు అన్నట్టు చేస్తూ ఉంటాడు. అట్లా అందులోకే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసాడు. ఎందుకంటే కొంచెమే వేసాడు, ఆల్రెడీ మనము చికెన్ కలిపి పెట్టుకున్న దాంట్లో వేసేసాడు. ఆయన వాష్ చేసి అన్నీ వేసి ఇస్తే నేను కలిపి ఇచ్చాను అంతే, ఏం లేదు. ఆనియన్ కూడా ఆయనే కట్ చేసుకున్నాడు. అన్నీ మనం కట్ చేసి ఇస్తే వాళ్ళు చేసేది ఏంది వంట అనేసి అట్లా ఏం లేదు, అన్నీ ఆయనే చేసుకున్నాడు. కాకపోతే కలపడం ఒక్కటే నేను కలిపించాను.
దాంట్లోకే అది కొంచెం మగ్గిపోయిన తర్వాత ఆనియన్ కలర్ చేంజ్ అయిన తర్వాత చికెన్ వేసేసి కలిపేస్తాడండి. అసలు ఎంత టైం పట్టదు చికెన్ అయింది అని తెలియడానికి. మనం వండితేనేమో అయిందా లేదా అని ఒక 2-3 సార్లు కలుపుతాం, కానీ మా హస్బెండ్ మాత్రం ఓన్లీ ఒక 2 టైమ్స్ మాత్రమే కలుపుతాడండి చికెన్ వేసిన తర్వాత. కావాలంటే మీరు వీడియోలో అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు చికెన్ వేసేటప్పుడు కలుపుతున్నాడు కదా, మళ్ళీ లాస్ట్కి ఒకసారి కలుపుతాడు. ఊకే కూడా కలుపుతాడు, అసలు ఏమంటారు మూత తీసి కూడా చూడడు అనమాట. ఒక్కటేసారి చూస్తాడు, అది కూడా అయిపోయింది అని చెప్పేసి కొంచెం గరం మసాలా కొత్తిమీర వేసేసి పక్కకు పెట్టేస్తాడు అంతే. మళ్ళీ అది ఉడకలేదు అని అది కూడా ఉండదు, ఉడికిపోతుంది, మంచిగా అవుతుంది అసలు. అదేంటో తెలియదు నాకు, అందుకే అప్పుడప్పుడు అనిపిస్తుంది నువ్వు వండు, నువ్వు వండితే తింటా ఎక్కువ తింటా అన్నట్టు అడుగుతూ ఉంటా అనమాట. వండి పెడతాడు, అట్లా ఏం లేదు. తనకు వీలు ఉన్నప్పుడు వర్క్ లేనప్పుడు ఆయనకు వండాలి అనిపిస్తే ఖచ్చితంగా వండుతాడండి. కానీ వంటలు వచ్చిన వాళ్ళకి మాత్రం వంకలు ఎక్కువ వస్తాయండి. మనం వండిన వంటకు వంక పెడతాడు, ఇది ఇట్లా ఉండాలి అది అట్లా ఉండాలి అని. కానీ బాగుంటే బాగుందని చెప్పేస్తాడు, అట్లా ఏం లేదు. చెప్తున్నాడు <laughs> ఒక 5 మినిట్స్ అట్లా ఉంచాలి అని చెప్తున్నాడు. చూసారా, జస్ట్ ఒక 5-10 మినిట్స్లోనే చికెన్ అయిపోతుందండి. అదేంటో అర్థం కాదు, ఉడికిపోయింది మొత్తము అంతే. ఇంకా అది ఫ్రై ఆ క్వాంటిటీలో ఉన్నప్పుడు మాత్రమే దించేస్తాడు. అందులోకే కొంచెం గరం మసాలా, లాస్ట్ కొత్తిమీర వేస్తాడండి. అది కొంచెం మిస్ అయింది, కాకపోతే వేసేస్తాడు. వేడి వేడి అన్నంలా ఇట్లా చికెన్ వేసుకొని తింటే అందులోకి ఇంకా వేరే ఏది అవసరం లేదండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.